భారతదేశం సంస్కృతికి సాంప్రదాయాలకు పెట్టింది పేరు. అయితే ఎన్నో అతి ప్రాచీన అద్భుత ఆలయాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా దర్శనమిస్తున్నాయి. అలాంటి అతి పురాతన ఎన్నో విశేషాలు కలిగిన కొన్ని ఆలయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వారణాసి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం వారణాసి జిల్లాలో కాశీ విశ్వేశ్వరాలయం ఉంది. ఈ ఆలయంలో శివుడు కాశీ విశ్వేశ్వరునిగా పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ ప్రవహించే గంగా నదిలో స్నానం చేస్తే సర్వ పాపాలు నశించి పునర్జన్మ నుండి విముక్తులవుతారని నమ్మకం. భారతదేశంలో ఉండే అతి ప్రాచీన నగరంలో కాశీ ఒకటి. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో ఇది ఒకటి. ఇక్కడ ప్రవహించే ఎంతో పవిత్రమైన గంగా నదిలో వరుణ, కాశీ అనే రెండు నదులు కలుస్తాయి. దీంతో దీనికి వారణాసి అనే పేరొచ్చింది. ఇక సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు ఈ నగరంలో నివసించారని, శివుడి త్రిశూలం పైన కాశీనగరం నిర్మించబడిందని పురాణం. శివుడికి ఈ ప్రాంతం అత్యంత ప్రీతిపాత్రమైందని చెబుతారు. హిందువులు పవిత్రంగా భావించే 7 నగరాల్లో వారణాసి ఒకటి. ఎన్నో మహిమలు గల ఈ ప్రదేశాన్ని పూర్వం 5000 సంవత్సరాల క్రితం ఈ నగరాన్ని శివుడు స్థాపించాడని పురాణం. ఇక్కడే ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగం ఉంది. ఇక్కడి బనారస్ ప్రాంతాన్ని సిటీ ఆఫ్ Temples అని పిలుస్తుంటారు. ఈ నగరంలో సుమారు 23,000 దేవాలయాలున్నట్లుగా ఓ అంచనా. మధురై. తమిళనాడు రాష్ట్రంలోని మధురైలో శ్రీ మధుర మీనాక్షి దేవాలయం ఉంది. భారతదేశంలోని అతి ప్రాచీన దేవాలయాల్లో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయం 283 గజాల పొడవు, 243 గజాల వెడల్పుతో ఓ పెద్ద కోట లాంటి ఆవరణలో ఉంటుంది. ఈ ఆలయ గోపురం 160 అడుగుల ఎత్తులో ఉంటుంది. తమిళ పురాణాల ప్రకారం శివుడికి మీనాక్షిదేవికి వివాహం ఇక్కడే జరిగిందని చెబుతారు. ఆలయంలో ఉన్నంత శిల్పకళ నైపుణ్యం మరెక్కడా కూడా లేదని చెప్పొచ్చు. దక్షిణ భారతదేశంలో ఎక్కువ మంది దర్శించే ఆలయాల్లో మీనాక్షిదేవి ఆలయం ఒకటి. ఇక ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే 4 దిక్కుల 4 ఎత్తైన రాజగోపురాలతో గంభీరంగా కనబడుతుంది. ఈ ఆలయం దాదాపు 2500 సంవత్సరాల క్రితం నిర్మించబడి ఉంది. ఉజ్జయిని. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉజ్జయిని ప్రాంతంలో శ్రీ మహాకాళేశ్వర ఆలయం ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఈ ఆలయం కూడా ఒకటిగా చెబుతారు. ఇక్కడ కొలువై ఉన్న మహాకాళేశ్వరుడు దక్షిణముఖంగా స్వయంభూగా వెలసాడు. ఈ ఆలయం 5 అంతస్తులతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నిత్యం శ్మశానం నుంచి తెచ్చిన బూడిదతో స్వామికి భస్మహారతి ఇస్తారు. ఇంకా ప్రతిరోజు ఉదయం 4 గంటలకి ఇక్కడ జరిగే చితాభస్మాభిషేకం ఒక అపురూప దృశ్యం. నమక చమకాలతో ఈ భస్మాభిషేకం సుమారు 2 గంటల పాటు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో రోజు శవభస్మంతో జరిగే చితాభస్మాభిషేకం చూస్తే అకాల మృత్యు బాధలు ఉండవని చెబుతారు. ఇంకా ఉజ్జయిని నగరంలో కాలభైరవుని ఆలయం ఉంది. అతి పురాతన ఆలయాల్లో ఇది కూడా ఒకటిగా చెబుతారు. ఇక్కడ కాలభైరవుని విగ్రహం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ స్వామి మద్యపాన ప్రియుడు. ఈ ఆలయ చుట్టుప్రక్కల స్వామివారి కోసమే దుకాణాల్లో మద్యం అమ్ముతుంటారు. అతి సీసాలో ఉండే మద్యం స్వామి నోటి దగ్గర ఉంచితే శబ్దం చేస్తూ సీసా ఖాళీ అవ్వడం మనం ప్రత్యక్షంగా చూడొచ్చు.
ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఇప్పటికీ అంతుచిక్కని రహస్యంగానే మిగిలిపోయింది. ఇంకా ఈ ప్రదేశంలో 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా ఉత్సవం జరుగుతుంది. పుష్కర్ రాజస్థాన్లో అజ్మీర్కు వాయువ్య భాగంలో సుమారు 10 కిలోమీటర్ల దూరంలో పుష్కర్ దగ్గర గాయత్రిగిరిలో ఉన్న శక్తిపీఠం ఇది. దీన్నే బ్రహ్మ పుష్కరిణి అని కూడా అంటారు. అమ్మవారి కంఠాభరణం ఇక్కడే పడిందని భక్తుల విశ్వాసం. ఇక్కడి అమ్మవారు గాయత్రీదేవి నిత్య హోమాలు పూజలతో కళకళలాడుతుంది. ఈ సరస్సు ఒడ్డునే బ్రహ్మదేవుని ఆలయం ఉంది. ఇదొక్కటి ప్రపంచం మొత్తం మీద బ్రహ్మదేవునికి ఉన్న ఏకైక ఆలయం. మన దేశంలో అతి ముఖ్య తీర్థరాజం ఇది ప్రసిద్ధి చెందింది. తంజావూరు తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరులో ఈ బృహదీశ్వర ఆలయం ఉంది. ఇక గర్భాలయంలో ఉన్న శివలింగం అద్భుతంగా పూర్తిగా నల్లరాయితో చేయబడిన 16 అడుగుల ఎత్తు, 21 అడుగుల కైవారం కలిగి చూడడానికి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది. ఈ స్వామికి అభిషేకం చేయడానికి విగ్రహం పక్కనే ఎత్తుగా కట్టబడిన మెట్లున్నాయి. ఈ శివలింగ విగ్రహాన్ని చెక్కిన శిల కోసం ఎన్నో చోట్ల వెతికి చివరకు నర్మదా నది గర్భంలో నుండి సంపాదించినట్లు తెలుస్తుంది. ఈ శిలను వెలికి తీసి శివలింగంగా చెక్కి తీసుకురావడానికి రాజరాజ చక్రవర్తి తానే స్వయంగా దగ్గరుండి 64 మంది శిల్పులతో ఆ శిలను శివలింగంగా మలిచి ఏనుగుల చేత మోయించుకుని వచ్చాడట. ఇంకా తమిళనాడు రాష్ట్రంలో ఎన్నో అతి పురాతన ఎన్నో విశేషాలు గల అద్భుత ఆలయాలున్నాయి. అయోధ్య ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఫైజాబాదు జిల్లాకి 6 కిలోమీటర్ల దూరంలో సరయూ నది తీరంలో అయోధ్య అనే పుణ్యక్షేత్రం ఉంది. ఈ ప్రదేశం 108 దివ్య తిరుపతులలో ఒకటిగా, శ్రీరాముడు జన్మించిన పుణ్యభూమిగా, మోక్షదాయకమైన సప్తపురములలో అయోధ్యపురం ఒకటిగా ప్రసిద్ధి చెందింది. శ్రీరాముడి జన్మస్థలం అత్యంత పుణ్యస్థలమైన అయోధ్యని జీవితంలో ఒకసారైనా వెళ్లి సీతారాముడిని దర్శించాలని ప్రతి రామభక్తుడు కోరుకుంటాడు. ఈ విధంగా ఎన్నో విశేషాలు కలిగిన అతి పురాతన ఆలయాలుగా ప్రసిద్ధి చెందిన భారతదేశంలో ఉన్న ఈ కొన్ని ఆలయాల దర్శనం ఒక అద్భుతమని చెప్పొచ్చు. జీవితంలో ఒకసారైనా వీటిని దర్శిస్తే అంతకంటే పుణ్యం మరొకటి ఉండదు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.